అందరికీ నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. షర్మిల గారు కాబట్టి ఊరు దాటి దాటనిచ్చాం, లేదు అంటే సీన్ మరో రకంగా ఉండేది అంటూ వైసీపీ ఎమ్మెల్యే రెచ్చిపోయారండి. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. పిసిసి అధ్యక్షురాలుగా కాంగ్రెస్కి ఆంధ్ర రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలుగా మనకి షర్మిల గారు వచ్చిన దగ్గర నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాలపైన, జగన్ చేస్తున్నటువంటి అరాచకాలపైన దుమ్మెత్తి పోస్తూనే ఉన్నారు. వెళ్ళిన ప్రతి చోట కూడా జగన్ గారిని ఎండగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. జగన్ చేసే పనులపైన విమర్శనాస్త్రాలు అయితే సంధిస్తున్నారు. ఒకప్పుడు జగన్ వదిలిన బాణాన్ని నేను అంటూ మాట్లాడినటువంటి షర్మిల నేడు జగన్కి గుచ్చుకునే బాణాన్ని నేను అంటూ రకరకాలుగా ఎక్కడ దొరికితే అక్కడ జగన్కి డోలు వాయించినట్టు వాయిస్తున్నారండి జగన్ని. చాలామంది ఇప్పటికే తిరుగుబాటు యత్నం కింద నానా రకాల మాటలు, నువ్వు అసలు రెడ్డివే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో చెడబుట్టావంటూ రకరకాల వ్యాఖ్యలు చేస్తూ కూడా విమర్శిస్తున్నారు. అయినా సరే ఎటువంటి వ్యాఖ్యానాలని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ మీరెవ్వరూ నన్నేం పీకలేరు అని పబ్లిక్గా చెప్పినటువంటి గట్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనకి రియాలిటీగా గ్రౌండ్ రియాలిటీ చూసుకుంటే ఎంతకైనా తెగించేటటువంటి మూర్ఖుల మధ్య తిరుగుతుంది అనమాట గ్రౌండ్ రియాలిటీలో. అలాంటి పరిస్థితుల్లో వెళ్ళిన ప్రతి చోట కూడా తను చేసే కామెంట్స్కి విమర్శల కింద ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఈ నేపథ్యంలోనే బాపట్ల జిల్లాలో పర్యటిస్తూ బాపట్లలో జరిగినటువంటి సభలో బాపట్లలో రచ్చబండ కార్యక్రమం ఒకటి నిర్వహించారు. ఈ రచ్చబండలో షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలపై కోన రఘుపతి గారు స్పందించారు. ఎమ్మెల్యే, మాజీ స్పీకర్ అన్నమాట. ఒకప్పటి మాజీ స్పీకర్ కోన రఘుపతి, బాపట్ల జిల్లా ఎమ్మెల్యే. ఆయన స్పందించారండి. నువ్వు కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డవి కాకపోయి ఉంటే, కూతురువి కాకపోయి ఉంటే సీను మరో రకంగా ఉండేది. అంటే ఏం చేస్తాడు, చంపేస్తాడా? అంటే చేసిన అన్యాయాల్ని అడిగితే సీను మరో రకంగా ఉంటుంది, లేదా వాళ్ళ అరాచకాలని పబ్లిక్గా దాడి చేయటం అవి చేస్తారా? విమర్శలకి సమాధానం చెప్పగలిగే దమ్ముండాల. పొలిమేర దాటలేవు అన్నాడండి, విమర్శలు చేశాడు ఆయన కోన రఘుపతి. బాపట్ల పొలిమేర కూడా దాటలేవు నువ్వు కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూతురువి కాకపోయి ఉంటే జగనన్న కంపల్సరీ ఎంతమంది శత్రువులు మూకుమ్మడిగా దాడి చేసినా జగనన్న గెలుస్తాడు, జగనన్న విజయం సాధిస్తాడు. మీ జగనన్న ఎవడైతాడు, ఎవరికి గొప్ప స్వామి? ఒక ఆడ మనిషి మాట్లాడుతున్నటువంటి విమర్శలకు కూడా చేస్తున్నటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, మిమ్మల్ని అడుగుతుంది ఏవైతే ఉన్నాయో పబ్లిక్గా అడుగుతున్నారు కదా, వాటికి సమాధానం చెప్పాలి. వాటికి సమాధానం చెప్పకుండా ఈ కోన రఘుపతి అనే ఎమ్మెల్యే, మాజీ స్పీకర్ అంట, ఆయన పొలిమేర కూడా దాటలేదు, వైసీపీ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె కాబట్టి వదిలేసాం, లేకపోతే ఇంకో మరొకరైతే సీన్ వేరే రకంగా ఉండేది, పొలిమేర దాటే పరిస్థితి ఉండేది కాదు, ఈ రకమైనటువంటి కామెంట్స్ చేశాడు. మరి ఈ కామెంట్స్ పైన మీరేమనుకుంటున్నారు? వాళ్ళు సక్రమంగా ఉన్నారా? ఎవరైనా సరే చేసినటువంటి కామెంట్స్కి సమాధానంగా మేము ఈ మంచి పని చేసాం, ఈ పని చేసాం, రాష్ట్రాభివృద్ధికి చేసామని చెప్పాలి. అది చెప్పకుండా ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటం అనేది నా దృష్టిలో చాలా తప్పు. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. జై హింద్.